Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to competitive Guru. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Let's begin topic. Video పూర్తిగా చూడండి. డిఎస్సి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు కమిటీలు. డిఎస్సి ఫలితాల విడుదలతో తదుపరి ప్రక్రియపై అధికారులు దృష్టి సారించారు. ఎంపిక జాబితా ఇచ్చేలోపు ధృవపత్రాల పరిశీలనకు అవసరమైన కమిటీలు ఏర్పాటు చేసుకుని సిద్ధంగా ఉండాలని విద్యాశాఖ డైరెక్టర్ ఆదేశించారు. ఆ మేరకు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ కిరణ్ కుమార్ నేతృత్వంలో మొత్తం పద్నాలుగు కమిటీలు ఏర్పాటు చేశారు. ప్రతి కమిటీలో ముగ్గురు సభ్యులుంటారు. ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, ఎంఈఓ, రెవెన్యూ శాఖ నుంచి డీటీ స్థాయి అధికారి ఉంటారు. అభ్యర్థుల కుల ధృవీకరణ పత్రాలను సరిచూడటానికి రెవెన్యూ శాఖ నుంచి ఒకరిని నియమించారు. త్వరలో పరిశీలనకు ఒక వేదిక ఖరారు చేయనున్నారు. డిఆర్ఆర్ పురపాలక పాఠశాలలో తరగతులు జరుగుతున్నందున మరో చోట ఏర్పాటు చేయాలని యోచిస్తున్నారు. ప్రస్తుతం డిఎస్సి రాసిన ప్రతి అభ్యర్థికి వ్యక్తిగతంగా వారి మార్కులను మొబైల్ నంబర్లకు సంక్షిప్త సమాచార రూపంలో తెలియజేశారు. ఈ నెల పదహారున ప్రతిభా జాబితాను ప్రకటిస్తారు. జిల్లా నుంచి కమిషనర్ కార్యాలయం ఇప్పటికే రోస్టర్ పాయింట్ వివరాలు సేకరించింది. దాని ప్రకారం వన్ is to one చొప్పున ప్రతిభా జాబితా ప్రకటిస్తారు. జాబితాలో ఉన్న వారిని ధృవపత్రాల పరిశీలనకు పిలుస్తారు. జిల్లాలో ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టులు ఉండగా ఆరు వందల ఇరవై తొమ్మిది మందిని ఎంపిక చేసి అందరికీ ఒకే రోజు ధృవపత్రాల పరిశీలన చేపడతారు. ఉద్యోగం పొందడానికి అర్హులైనప్పటికీ స్టడీ, కుల ధృవీకరణ పత్రాల్లో ఏమైనా లోపాలుంటే ఆ పేరు నిలిపివేసి ప్రతిభా జాబితాలోనే తరువాత అవకాశం కల్పిస్తారు. ధృవపత్రాల పరిశీలన అనంతరం ఆ జాబితా ఆమోదం కోసం డైరెక్టర్ కార్యాలయానికి పంపుతారు. మొత్తం మీద ఈ నెలాఖరులోపు కౌన్సిలింగ్ ప్రక్రియ కూడా పూర్తి చేసి పోస్టింగుల ఉత్తర్వులు ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. సెంట్రల్ జైల్లో పోస్టుల భర్తీ. డిస్కంలలో రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. నూట ముప్పై ఏడు అనుకుంటే ఏడేనా? డిఎస్సి తుదికీ విడుదల. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పన్నెండు వందల నలభై ఒక్క పోస్టులు. వివిధ సబ్జెక్టులకు అరవై మూడు వేల నాలుగు దరఖాస్తులు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పన్నెండు వందల నలభై ఒక్క పోస్టులకు ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పదిహేడు మంది దరఖాస్తు చేశారు. వివిధ సబ్జెక్టులకు మొత్తం అరవై మూడు వేల నాలుగు మంది పరీక్షలు రాసేందుకు దరఖాస్తులు చేయగా వీరిలో పద్నాలుగు వేల మూడు వందల ఎనభై మంది పురుషులు, ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు మంది మహిళా అభ్యర్థులున్నారు.